tenali Telugu Desam పార్టీ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి పవిత్రతను పరిరక్షించాలని కోరుతూ పాదయాత్ర నిర్వహించారు. మహాగణపతి విగ్రహం వద్ద నుండి వైకుంఠ‌పురం దేవ‌స్ధానం వరకు పాద‌యాత్ర చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం అపవిత్రం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ tenaliలో టీడీపీ నాయకులు ఆదివారం సాయంత్రం నిరసన ప్రదర్శన నిర్వహించారు. tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజ్ సమీపంలోని మహాగణపతి విగ్రహం వద్ద ముందుగా పూజలు నిర్వహించి పాదయాత్రను ప్రారంభించారు. అక్కడి నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి రైల్వే స్టేషన్ వంతెన, మార్కెట్ వంతెన, కొత్త వంతెనల మీదుగా వైకుంఠ‌పురం దేవస్థానం వద్దకు చేరుకున్నారు. దారి పొడవునా నినాదాలు చేస్తూ పాదయాత్ర కొనసాగించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మహమ్మద్ కుద్దూస్, వంగా సాంబిరెడ్డి తదితరులు మాట్లాడుతూ కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా గత పాలక మండలి వ్యవహరించిందని విమర్శించారు. స్వామివారి మహాప్రసాదమైన లడ్డూను అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పాదయాత్రలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నో కోట్ల సంవత్సరాల ఈ సృష్టిలో ఎప్పుడు రానటువంటి అపచారం, అప అపవిత్రత తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం పాలకులకి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా గోవింద నామస్మరణతో మారుమోగుతుంది. ఆ గోవిందుడికి జరిగినటువంటి అపచారాన్ని ఖచ్చితంగా మానవతావాదులందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలి. ఏదైతే గత ప్రభుత్వంలో రాజకీయాలు మాట్లాడడం సందర్భం కాదు, కానీ వాళ్ళు చేసినటువంటి ఆకృత్యాలను ఖచ్చితంగా ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ఎంత దుర్మార్గుడైనా కానీ ఆ విధంగా లౌకికవాదులు కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు జరిగినటువంటి అపచారాన్ని తీవ్రంగా ముక్తకంఠంతో ఖండిస్తా ఉన్నాం.
లడ్డూల్లో ప్రసాదాల్లో కల్తీ కలిపినటువంటి ఘనత మరి తిరుపతి ప్రసాదాల్లో యావత్ భారతదేశము మరి మొక్కుకునే ఆరాధ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రసాదాల్లో మరి లడ్డూల్లో కల్తీ కలిపి ఒక దుర్మార్గమైన చర్యకి మరి ఈయన కానీ వైసీపీ ప్రభుత్వం కానీ అప్ప ఆనాటి మరి చైర్మన్ కానీ ఆ రకంగా చేశారంటే చరిత్ర క్షమించదు.